అండ్ ఒక లవ్ స్టోరీకి ఎప్పుడూ ఒక అద్భుతమైన ఆల్బమ్ కావాలి. దేవి గారు మనకి ఒక అద్భుతమైన ఆల్బమ్ ఇచ్చాడు. మొన్న హైలసో హైలస ఆ పాట కూడా రిలీజ్ అయిన తర్వాత అమేజింగ్ రెస్పాన్స్.
అవును, ఎక్స్ట్రాడినరీగా.
అంటే బుజ్జి తల్లి తర్వాత ఇంకా ఏ పాట అయినా అందుకుంటుందా అని ఒక చిన్న క్వశ్చన్ మార్క్లో ఉన్నాను. బట్ హైలసో హైలస రెస్పాన్స్ చూసాక ఫీలింగ్ సో హ్యాపీ. సో దేవికి thank you చెప్పాలి. అండ్ పైగా శ్రీమణి గారికి, లిరిక్స్ రాసిన శ్రీమణి గారికి చాలా బాగా బ్లెండ్ చేసి super output.
లిరిసిస్ట్.
So I think half the job is done ఆ విషయంలో, సక్సెస్ విషయంలో, ఆడియో సక్సెస్ అయినట్టు.
అవును అవును.
మ్యూజిక్ ఎవరిని పెట్టుకుందామని చాలా డిస్కషన్ వచ్చింది. దేవిప్రసాద్ని పెట్టుకుందామని వస్తే నేను వద్దన్నాను దేవిప్రసాద్. ఎందుకంటే పుష్ప మాది ప్యారలల్గా వెళ్తుంది. అయ్యి బాబాయ్, దానికి ఉండే కాన్సన్ట్రేషన్కి, దానికి ఉండే వర్క్కి దేవిప్రసాద్ టైం స్పేర్ చేయడు. దేవిప్రసాద్ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, మా ఫ్రెండ్ కొడుకు, బాగా బోల్డ్ సినిమాలు చేశాడు. మా ఇద్దరికి అసలు మామూలుగా బయట ఎక్కడన్నా కనిపిస్తే మేము లవర్స్ కావలించున్నట్టు కావలించుకుంటాం, అంత ఇష్టం నాకు. కానీ ఈ సినిమా కరెక్ట్ కాదా అని ఇలాగా సందేహపడుతూ రోజు డైనింగ్ టేబుల్ మీద బన్నీతోటి, రే ఈ మ్యూజిక్ ఒకటి కన్ఫ్యూజింగ్గా ఉంది, ఎవరిని పెట్టుకోవాలి ఏంటి అని అంటే, దేవి అని ఎందుకు అనుకోండి, మీ పిక్చర్లో లాగేస్తారు మీరు మొత్తం, మాకు టైం స్పేర్ చేయరు, ఇంకా అదే ఎంత నిన్ను అడిగి డైరెక్టర్ని అడిగి మేము ఆయన్ని టైం తెచ్చుకో, మాకు వద్దు అలా వద్దు అన్నాం. లవ్ స్టోరీ అన్న తర్వాత దేవి ఆలోచించుక అన్నాడు. So some credit in the inside back side of the decisions ఇవి కూడా ఉంటాయి. I don't know whether I will get the chance to acknowledge this.
ఇప్పుడు అందరూ ఒక just one word about the movie, ఒక్క వర్డ్లో డిస్క్రైబ్ చేయాలంటే ఏం చెప్తారు సార్?
దుల్లగొట్టేస్తాం.
రాజులమ్మ జాతర,
పల్లవి గారు మీరు
నాకు ఒక్క వర్డ్ కాదు, ఒక పారాగ్రాఫే వస్తుంది.
నీ బొందలో ప్రేమ.
తిడుతున్నారు అనుకున్నారు,
అవునవును,
ఉంటావా వెళ్ళిపోతావా?
అలా అలా కరెక్ట్.
నీకు పైకి కనిపించే బుజ్జితల్లి కాదండి, వెనకుంట చూడండి,
అయ్యో
చెప్పండి మీరు డైలాగ్ చెప్పండి,
గాజులమ్మ జాతర ఉంటుంది.
అదే డైలాగే, మీ బొందులో ప్రేమ.
చెప్పండి మీరు చెప్పండి.
అయ్యో మీ కాదు, మీ బొందులో ప్రేమ.
Thank you sir. మీరు వన్ వర్డ్లో ఎలా డిస్క్రైబ్ చేస్తారు?
I'm confident it will become another feather in Geetha Arts cap.
ఒక్కసారి వెనక్కి తిరిగి మూవీ జర్నీని చూసుకుంటే కనుక మీరు మర్చిపోలేని మెమరీ ఏదైనా ఉందా? Starting with Aravind sir.
Chaitu నాకు తెలుసు, చైతుతోటి నా ప్రయాణం ఉంది. చైతు అంటే ఎటువంటి వాడు ఏంటి, మా ఇద్దరికి ఒక కనెక్ట్ ఉంది. నాకు sai pallavi అంటే చాలా ఇష్టం. ఇది ఫస్ట్ సినిమా అప్పుడే ఒకసారి కావలించుకుని మెచ్చుకుని వెళ్ళిపోయాను ఒక ఫంక్షన్లో, అంతే. తర్వాత నాకు కనెక్ట్ లేదు
ఫిదా అప్పుడు
ఫిదా.
ఫిదాలో, తర్వాత లేదు. తర్వాత దగ్గరికి వచ్చి చేసిన తర్వాత నేను మామూలుగా నేను చాలా చాలా ప్రేమించేశాను అమ్మాయిని. నాకు పర్సనల్గా చాలా క్లోజ్ అయిపోయింది. పట్టుకుని నేను నా కూతురు లాంటి దానివి అన్న ఒక ఎమోషన్ తీసుకురాగలిగింది నా దగ్గర నుంచి.
ఫీలింగ్ వచ్చి.
She that transparent. అమ్మాయి మ్యాక్సిమం నాకు బాగా నచ్చింది ఏంటంటే grey is very less, which is not common. She more black and white.
Thank you Varun గారు.
సో
మర్చిపోలేని memory my relationship with Sai Pallavi.
the team Sai Pallavi.
Sai Pallavi.
Okay, మీరు చెప్పండి చే గారు.
నాకు ఈ సినిమాయే ఒక జర్నీ నిజంగా చెప్పాలంటే. In very positive. అంటే అందరం జోకింగ్గా మాట్లాడుకుంటాము, 1.5 years shoot చేసాము అది ఇది అని. బట్ వెరీ రేర్లీ మనకి ఇలాంటి సబ్జెక్ట్స్ దొరుకుతాయి. ఒక కొన్ని రియల్ ఇన్సిడెంట్స్ బేస్ చేసుకొని ఇన్స్పైర్ అయ్యి హ్యూమానిటీ మీద కొన్ని సబ్జెక్ట్స్. అంటే నాకు లవ్ స్టోరీస్ అంటే బాగా ఇష్టం. బట్ ఈ సినిమాలో ఏంటంటే ఒక కపుల్ మధ్యన ఉన్న ప్రేమ అది ఆనెస్ట్గా ఉంటే ఎంత దూరం వరకు అయినా వెళ్ళొచ్చని, ఏ ఛాలెంజ్ అయినా ఫేస్ చేయగలుగుతాము.
తీసుకెళ్తుంది అని.
The power of love ఈ సినిమా.